కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ హృదయం. రచయిత రమణజీవి గారు. వీరివి ఒత్తుత్త, అడవిలోని రాగం ఈ రెండు కథలను ఇదివరకే వినిపించాను. ఆ కథలను వినాలనుకుంటే కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచిన లింక్లో వినగలరు. రమణజీవి గారు కథా రచయిత, కవి, గొప్ప చిత్రకారులు. మదనపల్లి రిషి వ్యాలీ స్కూల్లో విద్యార్థులకు కొంతకాలం పాటు చిత్రలేఖనాన్ని బోధించారు. ఆ తర్వాత ఢిల్లీలో బొటిక్ ఆర్టిస్ట్గా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో హైదరాబాద్లో సినిమా బ్యానర్స్ సెక్షన్లోనూ పోస్టర్స్ అండ్ పోస్టర్స్ ప్రింటింగ్ ప్రెస్లో లిథో ఆర్టిస్ట్గాను చేశారు. ఈనాడులో పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై నాలుగు వరకు కొంతకాలం తారా అడ్వర్టైజింగ్ ఏజెన్సీ, పల్లకి వారపత్రికల్లో పనిచేశారు. ఉదయం వారపత్రికలో ఇలిస్ట్రేషన్ ఆర్టిస్ట్గాను, సినిమాలకు పబ్లిసిటీ ఆర్టిస్ట్గాను పనిచేసిన రమణజీవి గారు ఫ్రీలాన్స్ ఆర్టిస్ట్గా కొనసాగుతున్నారు. ఎంతోమంది రచయితల పుస్తకాలకు ముఖ చిత్రాలు అందించారు. వీరి కథలు ఒత్తుత్త, సింహాలపేట అనే కథా సంపుటాలుగాను, కవితలు నలుగురు పాండవులు శీర్షికతో సంపుటిగాను వెలువడ్డాయి. ప్రస్తుత కథ వారి సింహాలపేట కథా సంపుటంలోనిది. మరి వినండి రమణజీవి గారి హృదయం కథ. ఆదిశేషమ్మ అనే పేరు వింటే ఎవరికైనా ఎలాంటి మనిషి గుర్తొస్తుంది? ఇక ఇప్పటి పిల్లలైతే ఆ పేరులోని ముసలి వాసనకు ముఖాలు చిట్లిస్తారేమో. చూసారా పేర్లు ఎంత మోసం చేస్తాయో. ఆదిశేషమ్మ ఇంటర్లో నా క్లాస్మేట్. మొదటిసారి ఆమెను చూసినప్పుడు దేవుడి భుజం తట్టాలనిపించింది, శభాష్ అని. పొరపాటున తప్పిపోయి మనుషుల మధ్య పెరిగిన దేవతల కూతురేమో అనిపించింది.
మా సుమ అప్పుడప్పుడు ఆదిశేషమ్మ ప్రస్తావన తెచ్చి పిల్లల ముందు రుసరుసలాడుతుంటుంది. అదృష్టవంతురాలు, ఈయన బారిన పడలేదు అని. సరే, ప్రపంచంలో ఏ భార్యను నిద్రలో లేపడిగినా చెప్పే మాట ఇది. ఈ విశ్వభాషని ఎవరు మార్చగలరు? చదువు చిన్నప్పటినుంచి ఒక పాములాగా వెంటాడేది నన్ను. హై స్కూల్ ఎలాగోలా దాటేశాను. డ్రాయింగ్, క్రాఫ్ట్, స్కౌట్ లాంటి కొన్ని సంతోషాల సాయంతో. ఇంటర్ దాటడం ఎలారా దేవుడా అనే దిగులుతోనే కాలేజీలోకి అడుగుపెట్టాను. ఆదిశేషమ్మను చూశాక నా సమస్య తీరిపోయింది. ఎట్లుంది నాయనా కాలేజీ అని అడిగింది మా అమ్మ. నా కష్టాలు ఇంట్లో అందరికీ తెలుసు. అమ్మా, కాలేజీ భలే ఉంది, నాకు నచ్చింది అని ఉత్సాహంగా అనగానే ఇంట్లో అందరూ పెద్ద బరువు దిగిపోయినట్టు నిట్టూర్చారు. ఇంటర్ అయిపోయిన ముప్పై ఏళ్ల తర్వాత వచ్చిన ఫోన్ కాల్ నన్ను ఆశ్చర్యంలో ముంచేసింది. Inter classmates Balanarayana Swamy, class leader Narayana Reddy మాట్లాడారు. వచ్చే నెలలో inter science students alumni function ఉందట. చాలా కష్టపడి నా ఫోన్ నెంబర్ సంపాదించారట. సుమారు అరవై మంది అటెండ్ అవుతున్నారని చెప్పారు. నేనైతే వాళ్ళిద్దరినీ జ్ఞాపకం తెచ్చుకోలేకపోయాను. కాలేజీకే సరిగా వెళ్ళేవాణ్ణి కాదు. ఒకవేళ వెళ్ళినా దేన్ని పట్టించుకునేవాణ్ణి కాదు. బాగా బొమ్మలు పిచ్చి. ఎంతసేపు నా లోకమేదో నేనేదో. అందువల్ల ఎవరి పేర్లు గుర్తులేవు. చూస్తే కొంతమందినన్నా గుర్తుపట్టగలనేమో. సరే, ఇదంతా అలా ఉంచుదాం. నాకు మొదట గుర్తొచ్చింది ఆదిశేషమ్మ. నా గుండెలు చల్లబడిపోయాయి. ఆమె వేసుకున్న దుస్తుల్ని బట్టి ఒకరోజు ఆకాశంలా, మరో రోజు అరణ్యంలా, ఇంకోసారి మేఘంలా, జలపాతంలా, ఇలా ఎన్ని రకాలుగా కనిపించేదో. తదేకంగా చూడాలన్నా బిడియం వేసేది. యథాలాపంగా చూసినట్టు కొన్ని క్షణాల పాటు చూసేవాణ్ణి. ఆ క్షణాలు సరిపోయేవి మళ్ళీ ఆమెను చూసేదాకా. కాలేజీకి వెళ్ళేది కూడా వారానికి ఒకటి రెండు సార్లే. ఆ పాఠాలు వినే నరకం నాకు దుర్భరంగా ఉండేది. ఆదిశేషమ్మ కోసం వెళ్ళిన రోజుల్లో అరకొరగా విన్న పాఠాలతోనే ఎట్లాగో ఇంటర్ పాస్ అయ్యా. ఆమె ఎప్పుడూ నా వైపు చూసిన జ్ఞాపకం లేదు. కాలేజ్ ఫేర్వెల్ పార్టీలో ఒక్కసారన్నా ఆమె నన్ను చూడాలని స్టేజీ ఎక్కాను. ఏదో వీరుళ్లాగా మాట్లాడబోయి తడబడి అడ్డదిడ్డంగా మాట్లాడేశా. అందరూ నవ్వుతుంటే గబగబా దిగేశా చెమటలు పట్టి.
యాభై ఏళ్ళు దాటినా నేను ఇప్పటికీ బిడియస్తున్నే. పరిచయం ఉన్న వాళ్ళ దగ్గర తప్ప కొత్త వాళ్ళ ముందు నోరు విప్పలేను. అటెండ్ అయ్యే స్టూడెంట్స్లో ఆదిశేషమ్మ ఉందా అని అడగడానికి ఎంత ఇబ్బంది పడ్డానో. చివరికి చావు తెలివితేటలన్నీ ఉపయోగించి ఆమె వస్తోందన్న విషయం రాబట్టాను. మనసంతా విచిత్రంగా తయారైంది. దృశ్యంతో ఎలా స్నేహం చేయలేమో, దృశ్యం మనతో ఎలా ఏమీ మాట్లాడదో అలాంటిదే ఆమె. ఆమె కేవలం ఒక దృశ్యం లాంటి జ్ఞాపకం. అనంతపురం చెరువు నాకేమవుతుందో ఈమె అదే అవుతుందా, లేక కాస్త ఎక్కువ ఏమో. ఆ రెండేళ్ల ఇంటర్లో ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఆమెతో. కనీసం ఎదురుపడి ఒకళ్ళనొకళ్ళు చూసుకోలేదు. అయినా ఆమె పేరు విన్నా లోపలంతా ఏవో ఆవిర్లు కమ్ముకునేవి. ఆ ఫోన్ కాల్ ప్రశాంతంగా సాగిపోతున్న నా జీవితంలో వరదల్ని తెచ్చిపోసింది. ఆదిశేషమ్మను మళ్లీ జీవితంలో చూస్తాననుకోలేదు. ఆమె కనిపిస్తే ఏమని పలకరించాలో కూడా అర్థం కావడం లేదు. ఆమెని ఏమని సంబోధించాలి? నువ్వు అనా, మీరు అనా? అసలు పలకరించకపోయినా పర్వాలేదేమో. ఆమె నన్ను అసలు గుర్తుపట్టకపోవచ్చు. ఎందుకంటే ఆమె ఎప్పుడూ చాలా ముక్తసరిగా, వయసుకు మించి గంభీరంగా ఉండేది. ఎవరివైపు కన్నెత్తి చూసేది కాదు. అందం ఇచ్చిన అహంకారం అయితే కాదు, రక్షణ కవచమేమో. లెక్చరర్లు కూడా ఆమెని కాస్త ప్రత్యేకంగా చూసేవాళ్ళు. ఆదిశేషమ్మ వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు కూడా. అప్పుడప్పుడు కారులో వచ్చేది. నారాయణ రెడ్డి ఫోన్ చేశాడు. ప్రోగ్రాం ఎలా ప్లాన్ చేశారో చెప్పడానికి, నా అభిప్రాయం కనుక్కోవడానికి. అంతా అయిపోయాక నేను నారాయణ రెడ్డిని అడిగాను. అవును నారాయణ రెడ్డి, ఆదిశేషమ్మ డిగ్రీ ఎక్కడ చేసింది? ఆర్ట్స్ కాలేజే కదా, మా గ్రూపే. అబ్బా, ఆమె మహా రిజర్వ్ కదా అడిగా. ఇంటర్లో అట్లుండేదెందుకో, తర్వాత మేమంతా మంచి ఫ్రెండ్స్ అప్పా, బాగుండేదిగా అందరితో. మాట్లాడేదా నీతో? విస్మయంగా అడిగాను. ఆదిశేషమ్మతో మాట్లాడిన అదృష్టవంతుడితో మాట్లాడుతున్నానా నేను? ఏముందప్పా దాంట్లో, అట్లడుగుతున్నావు ఏంది, ఏమన్నా చక్కరా అన్నాడు నవ్వుతూ. నేను కొంచెం ఇబ్బంది పడ్డాను. లే లేదు, ఊరికే అడిగా అన్నాను. నారాయణ రెడ్డి ఆ రోజు చాలాసార్లు గుర్తొచ్చాడు.
మా పిల్లలు, మా సుమ ఒకటే ఆట పట్టించడం నన్ను. క్షా చింపింగ్ అని, హీరోయిన్ యాక్షన్ అని, మంచి డ్యూయట్లు ఏమన్నా నేర్చుకో అని. నా ముసిముసి నవ్వులను చూసి వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. నాకు ఎప్పుడూ అలవాటు లేకపోయినా మా పిల్లలు అంతకు ముందు రోజు నన్ను పార్లర్కి తీసుకెళ్ళి ఫేషియల్, గారపట్టిన పళ్లకు స్కేలింగ్, ఇంకా ఏవేవో చేయించారు. వాళ్ళ నాన్నను చక్కగా తయారు చేసి కాలేజీకి పంపిస్తున్నంత సంబరపడిపోతున్నారు. ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఎస్ఎస్బిఎన్ జూనియర్ కాలేజ్ ముందు ఆగాను. కాలేజ్ చాలా రెనోవేట్ అయింది. అప్పటికీ ఇప్పటికీ పోలికే లేదు. ఎదురుగా పెద్ద ఫ్లెక్సీ కట్టి ఉంది, welcome to alumni అని. లోపలికి వెళ్ళాను. అప్పటికే కొంతమంది వచ్చారు. గబగబా ముందు ఆడవాళ్ల వైపు చూశాను. ఆదిశేషమ్మ ఇంకా రాలేదు. తర్వాత బాలనారాయణ స్వామి, నారాయణ రెడ్డి కోసం వెతికాను. నారాయణ రెడ్డిని గుర్తుపట్టాను, మా క్లాస్ లీడర్ కాబట్టి. దగ్గరకు వెళ్ళి పలకరించాను. ఓ శివరాం అని నన్ను హత్తుకున్నాడు. దూరంగా ఉన్న బాలనారాయణ స్వామిని పిలిచాడు. మిగతా వాళ్ళందరికీ పరిచయం చేశాడు. వాళ్ళలో కొందరు గుర్తుపట్టారు నన్ను. నేను మాత్రం ఎవరినీ గుర్తుపట్టలేకపోయాను. నా చూపులు గేటు వైపు చూస్తున్నాయి మాటిమాటికి. హుందాగా వస్తున్న ఆదిశేషమ్మను చూడగానే నా గుండెలు గబగబా కొట్టుకున్నాయి. ఇద్దరు ఆడవాళ్ళు, కొందరు మగవాళ్ళు గట్టిగా అరుస్తూ ఆమెకెదురెళ్లారు. అందరూ నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడుకుంటూ నన్ను దాటిపోతున్నారు. నేను ఆదిశేషమ్మను చూసి నవ్వబోయాను. కానీ ఆమె తల తిప్పుకుని వెళ్ళిపోయింది. అది కాకతాళీయమే కావచ్చు. కాసేపటి తర్వాత నారాయణ రెడ్డిని పిలిచి, ఆమె ఆదిశేషమ్మే కదా అని అడిగాను. నా ప్లాన్ ప్రకారమే ఆ దా పరిచయం చేస్తా అని నన్ను ఆమె దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆదిశేషమ్మ కొంచెం ఒళ్ళు చేసింది. అప్పట్లో కనిపించే కాలర్ బోన్స్ ఇప్పుడు కవర్ అయిపోయాయి. అప్పటికంటే ఇంకా ఫెయిర్గా ఉంది. పల్చగా ఉండే బుగ్గలు గుండ్రంగా ఉన్నాయి. ఇదో ఇతను గుర్తున్నాడా శివరాం, బొమ్మలేసేవాడు చూడు, చాలామంది రికార్డ్స్కి టైటిల్స్ కూడా రాశాడు ఉత్సాహంగా చెప్పాడు నారాయణ రెడ్డి. ఆదిశేషమ్మ పెదవి విరిచి తల అడ్డంగా ఆడించింది. తర్వాత పక్కనున్న ఆమెతో ఏదో మాట్లాడడం ప్రారంభించింది. నా అహం గిలగిలా కొట్టుకుంది. ఈమె ఒట్టి ఆదిశేషమ్మ. నా ఆదిశేషమ్మ కాలంలో ఎప్పుడో కరిగిపోయింది.
ఎవరో పిలిస్తే నారాయణ రెడ్డి హడావుడిగా వెళ్ళిపోయాడు. నేను అక్కడి నుంచి విసురుగా వచ్చేశాను. ఇంటర్ క్లాస్లో ఉన్నట్టే అనిపించింది నాకు. నేను అప్పుడూ ఒంటరే, ఇప్పుడు ఒంటరే. అప్పుడు నా ఒంటరితనం నుంచి కాపాడడానికి ఆదిశేషమ్మన్నా ఉండేది. ఇప్పుడు అది లేదు. నాకు ఆమె వేపే చూడబుద్ధి కావడం లేదు. స్టేజీ మీద నుంచి రాజశేఖర్ గొంతు మైకులో కంగుమంది. మనమంతా వచ్చాం సరే, ఇకిప్పుడు మన హీరోలు అని చెయ్యెత్తి బిగ్గరగా అరిచాడు. లయబద్ధంగా మోగుతున్న చప్పట్ల మధ్య లెక్చరర్లు వరుసగా స్టేజీ ఎక్కుతున్నారు. ఎస్ నారాయణ, అయ్యంగార్, రమేష్ నారాయణ, సురేష్, స్వామినాథన్, మురళీధర్ ఇలా వాళ్ళంతా స్టేజ్ మీద నిలబడి చేతులు ఊపగానే బల్లలు పగిలిపోయాయి. అక్కడ చేరిన యాభై ఏళ్ల యువకుల ఈలలు కేకలతో ఆ కాలేజ్ భవనం అదిరిపోయింది. భోజనాల సమయానికంతా సభ ముగిసింది. తిన్నాక అందరూ సరదాగా మాట్లాడుతూ కూర్చున్నారు. నేను ఊరికే వింటున్నాను చుట్టూ వాళ్ళ మాటల్ని. నాకు వాళ్ళతో పంచుకోవడానికి ఏమీ లేదు. ఒకటి రెండు సార్లు మాత్రం ఆదిశేషం వైపు చూశాను. ఊరికే చూశాను. అందులో ఏ ఉద్వేగమూ లేదు. ఏ మ్యాచింగ్ సెంటర్లోనైనా కనిపించే ఒక సాధారణ నడివయసు స్త్రీని చూసినట్టే అనిపించింది. చీకటి పడుతుండగా ఒక్కొక్కళ్ళే లేవడం ప్రారంభించారు. అందుకోసమే ఎదురు చూస్తున్న నేను గభాలను లేచి ఒళ్ళు విరుచుకున్నాను. అక్కడున్న కొంతమందికి చెప్పి బయలుదేరాను. ఎవరో వెనక నుంచి పిలిచారు. ఆగి చూస్తే ఆదిశేషమ్మ. కొంచెం ఆశ్చర్యం కలిగింది అంతే. కాలేజీ రోజుల్లో అలా జరుగుంటే గుండె ఆగిపోయేదే. పర్సు తెరిచి ఓ కవర్ ఇచ్చి విసవిసా నడిచిపోయింది. తెరిచి చూస్తే అది ఆదిశేషమ్మ బొమ్మ. బాల్పెన్తో గీసింది. నేను గీసిందే. ఆర్ట్ బై అని నా సంతకం కూడా ఉంది. అప్పట్లో నోట్బుక్లో ఆమె బొమ్మలు కొన్ని వేసేవాణ్ణి. అయినా అది ఆమెకెలా చేరింది? తన బొమ్మ కాబట్టి ఇన్నాళ్ళు దాచుకుని ఉంటుంది అంతే. ఆ క్షణంలోనే ఎన్నో ప్రశ్నలు, జవాబులు. తలెత్తి ఆమె వెళ్ళిన వైపు చూస్తే ఏదో మరిచిపోయినట్టు తిరిగి నా వైపే వస్తోంది. దగ్గరకొచ్చి నిలబడింది. ఓసారి నా కళ్ళల్లోకి తీక్షణంగా చూసింది. ఎంత ఏడిపించావురా వెధవా! నా నెత్తిమీద ఓ దెబ్బ కాస్త గట్టిగానే వేసింది. ఆమె కళ్ళల్లో పల్చటి నీటి పొర. నవ్వి, బాయ్ my boy అని వెళ్ళిపోయింది. ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. కింద పడిపోతానేమోనని ఆధారం కోసం వెతుక్కుంటుంటే నాకు మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూస్తే మా సుమ గాఢంగా గురక పెడుతోంది. తల విదిల్చుకున్నాను. ఆ కల తాలూకు బరువు చాలాసేపు ఉండిపోయింది. ఎదురు చూస్తున్న రోజు ఇప్పుడు నిజంగా వచ్చింది. నేను రావడం కాస్త ఆలస్యమైంది. అప్పటికే మీటింగ్ ప్రారంభమైంది. నా కళ్ళు ఆదిశేషమ్మ కోసం వెతికాయి. కనిపించింది. బుగ్గలు పల్చగానే ఉన్నాయి. కాలర్ బోన్స్లో ఏమీ మార్పు లేదు. ఉత్సాహంగా చూస్తోంది సభవైపు. లెక్చరర్లందరికీ సాలువాలు కప్పి మెమెంటోలు ఇచ్చారు. మా అందరికీ లామినేట్ చేసిన గ్రూప్ ఫోటో ఒకటి ప్రజెంట్ చేశారు. భోజనాలప్పుడు నన్ను పరిచయం చేశాడు ఆదిశేషమ్మకి బాలనారాయణ స్వామి. అవును, మీరు బొమ్మలేసేవాళ్ళు కదా అంది. తర్వాత మర్యాద కోసం అన్నట్టు నేనేం చేస్తున్నానో, పిల్లలు ఎంతమందో, ఏం చదువుతున్నారో అడిగింది. నేను ఆమె వివరాలను అడిగే సాహసం చేయలేకపోయాను. అక్కడి నుంచి వచ్చేశాను. వాళ్ళతో పంచుకోవడానికి కల్లోనే కాదు, నిజంలోనూ నా దగ్గర ఏమీ లేవు. ముప్పై ఏళ్ల కిందటా లేవు, ఇప్పుడు లేవు. ఆమె వైపు చూశాను. చాలామంది ఆమె చుట్టూ చేరారు. ఆమె తుళ్ళి తుళ్ళి మాట్లాడుతోంది. దుద్దుల స్థానంలో చెవిరింగులు ఊగాయి. నా గుండెలు అదిరాయి. ఆమె పాత ఆదిశేషమ్మలా మారిపోయే ప్రమాదాన్ని పసిగట్టి గభాలన చూపులు తిప్పుకున్నాను. అదే మనుషులు, అదే నేను. ఆ కాలేజీ గోడల మధ్యన నాకు చెందినదేదన్నా ఉంటే అప్పుడైనా ఇప్పుడైనా ఆదిశేషమ్మే. వాళ్ళందరిలో పొంగి పొర్లుతున్న ఉత్సాహం. తక్కిన వాళ్ళంతా ఆదిశేషమ్మని ఒక మనిషిగా చూసిన వాళ్ళు. మనుషులకు మనుషులకు మధ్య మాట్లాడుకోవడానికి ఎన్నో సంగతులుంటాయి. ఆదిశేషమ్మని ఒక దృశ్యంగా చూసిన నాతో మాట్లాడడానికి ఆమె దగ్గర ఏముంటాయి? ఒక దృశ్యంతో మాట్లాడడానికి నా దగ్గరైనా ఏముంటుంది? నిజానికి ఈ కథ ఇక్కడితో అయిపోయింది. అయితే ఈ కథ అలుమ్ని ఫంక్షన్కి నాలుగు రోజుల ముందే ఓ పత్రికలో అచ్చయింది. అందరికీ ఫోన్లు చేసి చెప్పాను చదవమని. నేను ఫంక్షన్కి వెళ్ళే దారిలో ఉండగానే ఒకటే ఫోన్లు, ఎక్కడున్నావు, ఎంతసేపట్లో వస్తున్నావు, మేము ఇక్కడ చచ్చిపోతున్నాం అని. నన్ను చూడగానే అందరిలో సందడి మొదలైంది. ఓ ముగ్గురు ఆడవాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏం బానే ఉన్నావుగా, కథంతా ఏడుపు గుట్టాళ్లా రాసుకున్నావు ఒక ఆమె అడిగింది. అడాలసెన్స్ అన్నా.
నీ డైలాగులు మాకెందుకు, ఆదిశేషమ్మ ఎవరో చెప్పు ముందు. నన్ను పట్టుకుని గుంజుతున్నారు ఇద్దరు ఆడవాళ్ళు. ఈ లోపల అందరూ నన్ను చుట్టేశారు. ఏదో ఊహించి రాసింది, ఎవరూ లేరు. నన్ను తోసినంత పనిచేశారు. కబుర్లు చెప్పుకోయ్, అది నిజంలాగే ఉంది, చెప్పు నోరు మూసుకుని, తంతాం లేకపోతే. నా షర్టు పట్టుకుని లాగారు. సరే అని అవతలగా కూర్చుని కుతూహలంగా నవ్వుతున్న ఒక ఆమెను చూపించాను. అందరూ ఓ అని గట్టిగా అరిచారు. పట్టలేనంత ఉత్సాహంతో చప్పట్లు చరిచి పసిపిల్లల్లా ఎగిరారు. ఆమె మాత్రం నా వేపు అర నిమిషం తదేకంగా చూసింది. పర్సులోంచి కర్చీఫ్ తీసి కళ్ళు ఒత్తుకుంది. దించుకున్న తలని అడ్డంగా చాలాసేపు ఊపి గట్టిగా నవ్వింది. ఇది హృదయం కథ. ఎంత బాగుందో కదా హృదయం. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.